నా భర్త shadist episode 5. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. మాధవి చెప్పింది, మా సుమతి చాలా గొప్పింటి కోడలైంది. కార్లు, మేడలు, బోలెడు దర్జాగా ఉంది. వాళ్ళ ఆయన అచ్చు సినిమా హీరోలా ఉంటాడు అంది అని నవ్వాడు. అన్నీ నిజాలే అన్నాను. అబద్ధాలని నేను అనుకోలేదు అన్నాడు. నాకెందుకో మనసులో ఏదో మెలిక పడినట్లయింది. మాధవి కాకుండా నాకు ఇదివరలో తెలిసిన మిత్రుడొకడు తారసపడడం ఆనందాన్నే ఇచ్చింది. ఇంకా కవిత్వం రాస్తున్నావా అని అడిగాను. ఇంకా పైత్యం బాగుడు మానలేదా అన్నట్లుగా అడుగుతున్నావు అన్నాడు. అదేం కాదు అన్నాను. అప్పట్లో తెలిసి తెలియని తనం నిన్ను ప్రేమించానే కాని అది వ్యక్తం చేయడంలో తప్పు పద్ధతి అనుసరించాను అన్నాడు. ఇప్పుడేం చేస్తున్నారు అని అడిగాను. పెద్ద టీవీ ఛానల్ పేరు చెప్పి అందులో స్క్రిప్ట్ డిపార్ట్మెంట్ కి హెడ్ గా ఉన్నానన్నాడు. అతని కార్డు కూడా ఇచ్చాడు. నా ఫోన్ నెంబర్ అడిగాడు. ఇవ్వడానికి ఒక క్షణం సందేహించి తర్వాత ఇచ్చేశాను. ఇంతసేపు మాట్లాడినా ఇంటికి పిలిచి ఒక కప్పు కాఫీ కూడా ఇస్తాననలేదు అన్నాడు. రండి అని ముక్తసరిగా అన్నాను. ఇంకోసారి వస్తాను, అడ్రస్ చెప్పు అన్నాడు. నేను చెప్పి సెలవు తీసుకుని కారులో ఎక్కి కూర్చున్నాను. అతను చెయ్యి ఊపి తన బైక్ మీద వెళ్ళిపోయాడు. ఇంటికొచ్చి అత్తయ్యకి మామయ్యకి ప్రసాదం ఇచ్చి నేను మా ఇంటికి వెళ్తాను మామయ్య అన్నాను. సరే అన్నాడు మామయ్య. నేను ఈ తీపి వార్త ఆనంద్కి ఏకాంతంలో చెప్పాలనుకుంటున్నాను, ఇలా వీళ్ళందరి మధ్యలో కాదు. నా రూంలోకెళ్ళి సామాన్లు తీసుకుని బయటికి రాగానే దమయంతి ఓ స్టీల్ బాక్స్ ఇచ్చి గోంగూర పచ్చడి అంది. ఆ విషయంలో నాకు దమయంతిని చూస్తే కన్న తల్లిని చూసినట్లు అనిపించింది. Thanks Damayanti అన్నాను. ఆమె ఎందుకు కంట్లో ఏదో పడినట్టు కొంగుతో నలుముకుంటూ జాగ్రత్త అమ్మా అంది. నేను కారు ఎక్కుతుంటే అత్తయ్య వచ్చి ఇందాక గుడిలో ఎదురుపడ్డ అతను ఎవరు అంది. అప్పుడే ఈ విషయం డ్రైవర్ ద్వారా రాబట్టిందన్నమాట. బోలెడు నెట్వర్క్ ఉంది. నేను చాలా అమాయకురాల్ని, నా మీద నాకే జాలేసింది. మాధవికి కజిన్ అన్నాను. ఓహో అంది. ఇక నేను వచ్చేశాను. ఇంటికి వచ్చేసరికి ఎందుకు హాయిగా స్వేచ్ఛగా అనిపించింది. మొదటగా ఆనంద్కి ఫోన్ చేద్దాం అనుకున్నాను. అంతలోనే మానుకుని ఇల్లంతా డెకరేట్ చేయడంలో పడ్డాను. పడక గదిలో కర్టన్స్, బెడ్షీట్స్ మార్చి వాల్స్ లో తాజా లిల్లీలు మార్చాను. రూమ్ స్ప్రేయర్ స్ప్రే చేశాను. ముందు గదిలో టీవీ మీద మా పెళ్లి ఫోటో లామినేటెడ్ the పెట్టాను. స్నానం చేసి తెల్లని నైటీ వేసుకుని వంట ప్రారంభించాను. పెళ్ళయి ఇన్నాళ్ళైనా నాకు ఆనంద్ ఇష్టాలేమిటో ఎప్పుడూ తెలీదు. ఫ్రైడ్ రైస్, బైగన్ భర్తా, పూరి చేశాను. చాలా ఆకలిగా ఉంది. అయినా వస్తాడని ఎదురు చూస్తూ అలాగే కూర్చొని ఉన్నాను. కాస్త నిద్ర పడుతూ ఉండగా బెల్ మ్రోగింది. అదాటున లేచి వెళ్లి తలుపు తీశాను. ఆనంద్ లోపలికొచ్చాడు. నాకు ఆకలిగా ఉంది, రండి కలిసి తిందాం అన్నాను. ముందు నీకు కడుపెట్లా వచ్చిందో ఆ సంగతి చెప్పు అన్నాడు. అతని కళ్ళు ఎర్రగా నిప్పుల్లా ఉన్నాయి. అనుకుని దెబ్బ తిన్నట్లు వెర్రిదానిలా చూశాను.
ఎట్లా వస్తేనేం కానీ తీసి పారేయ్ అన్నాడు. నేను షాక్ లో ఉన్నట్లుగా చూస్తూ ఉండిపోయాను. నేనిది ఊహించలేదు అంటూ జుట్టంతా చెరుపుకున్నాడు. టేబుల్ మీదున్న ఫ్లవర్ వాజ్ తీసి విసిరి కొట్టాడు. ఏం మాట్లాడావు అని గద్దించాను. నేను మాట్లాడేలోపే రేపు అమ్మతో నువ్వు వెళుతున్నావు, వెళ్ళి తీయించేస్తున్నావు, సరేనా అన్నాడు. నేను అప్పటికి మాట్లాడలేదు. సరే అను అంటూ మా పెళ్లి ఫోటో తీసి గోడకేసి కొట్టాడు. అతని మొహం మీద అద్దం ముక్కలై వికృతంగా నవ్వుతూ కనిపిస్తోంది. ఆ విషయంలో నాకు అతని మొహాన్ని అలాగే చిత్తకొట్టాలనిపించింది. మాట్లాడవేం, ఎవరితో తిరిగి తెచ్చుకున్నావే కడుపు? ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేనేం నిన్ను వదిలిపెట్టేస్తాననడం లేదు, వెళ్ళి అబార్షన్ చేయించుకో అన్నాడు. మాట్లాడడానికి నాకు నోట మాట రాలేదు. ఏదో తాగిన నిషాలో చేసిన పని గుర్తుకు రాలేదనుకోవడానికి కూడా లేదు. ఒకసారి కాదు, చాలాసార్లు మృగంలా నా మీద పడి ఎముకలన్నీ సున్నం అయిపోయేటట్లుగా నలిపి నలిపి అనుభవించి ఇప్పుడు ఇలా తనకేం తెలియదంటున్న మొగుడితో నేనేం మాట్లాడను? అమ్మ ప్రొద్దుట వస్తుంది, వెళ్ళు, వెళ్ళి అబార్షన్ చేయించుకో అన్నాడు. నేను వెళ్ళను, అబార్షన్ చేయించుకోను అన్నాను. చాలా మొండిగా చెప్పేశాను. అంతే, ఊహించినంత వేగంగా వచ్చి అతని కాలు నా పుట్టకి తాకింది. అమ్మో అంటూ కింద పడిపోయాను. కళ్ళు తిరిగిపోతున్నాయి. భయంకరమైన నొప్పి పుట్టాక ఎప్పుడు ఆప్యాయతకే కాదు, దెబ్బలు కూడా ఈ శరీరం పొందలేదు. మొగుడు నెల తప్పానని చెప్పగానే ఇచ్చిన ఈ ప్రేమ కానుకకి నా తనువు నిలువెల్లా కంపించిపోయింది. లేవటానికి కుర్చీ కోడు పట్టుకొని ప్రయత్నించినా లేవలేకపోతున్నాను. అతను కసిగా, ఒకవేళ రేపు అమ్మతో డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే నేనే నా పద్ధతిలో చేసిస్తాను అబార్షన్, రుచి చూసావుగా అనేసి వెళ్ళిపోతుంటే నేను ముందుకి జరిగి అతని కాళ్ళు పట్టుకున్నాను. మీకు నా కడుపులో ప్రాణం పోసుకుంటున్న మీ బిడ్డ మీద ప్రేమ లేదా? మీ వంశం వృద్ధి చెందక్కర్లేదా అని అడిగాను. నాకు బిడ్డని కని నా మీద హక్కులు సాధిద్దామని కలలు కనకు. అసలు నీ కడుపులో బిడ్డకి నేనే తండ్రినని ఏమిటి గ్యారెంటీ అన్నాడు. లోకానికి తెలియకపోవచ్చు, కానీ మీ అంతరాత్మకి తెలీదా అని విస్మయంగా అడిగాను. తెలుసు, కానీ నా తల్లిదండ్రులు కూడా నమ్మరు, నమ్మకూడదు. ముఖ్యంగా ప్రియకి ఈ విషయం తెలియకూడదు. తెలిస్తే ఊరుకోదు. ఏదో మా ఇంట్లో పని మనిషి హోదాలో పడి బ్రతుకుతున్నావని అనుకొని ఏమీ పట్టించుకోవడం లేదు. మొన్న ఫోన్ చేసి ఆనంద్ భార్యని అని చెప్పావట, అలా ఇంకెప్పుడు చేయకు, నీకో పేరు ఏడిసిందిగా, అది చెప్పి ఏడు అన్నాడు. ఒక్కొక్క మాట నా గుండెని తూటాల్లా తాకాయి. కట్టుకున్న పెళ్ళానికి కడుపొచ్చిందని ఉంచుకున్న దానికి తెలియకూడదంటున్నాడు. తెలిస్తే ఆవిడ ఊరుకోదట. నేను పని మనిషిలా పడున్నానని ఊరుకుంటుందట. లేకపోతే ఏం చేసేదో. సన్నగా నాలో కసి మొదలైంది. అలాగే ఇంకెప్పుడు చెప్పను, కానీ నాకు ఒక్క విషయం చెప్పి వెళ్ళండి అన్నాను. ఏమిటి అన్నాడు.
ఆవిడ మిమ్మల్ని ఉంచుకున్నందుకు ఏమిస్తోంది నెలకి? రేట్లు తెలుసుకుందామని అడుగుతున్నాను. నా మాట పూర్తవక ముందే నా జుట్టు పట్టుకొని గోడకేసి కొట్టాడు. అలా ఆపకుండా కొడుతూనే ఉన్నాడు. నుదురు చిట్లి రక్తంతో నైటీ తడిసిపోతుంది. అతని కక్ష తీరాక బూటుకాలితో ఎడాపెడా తన్నాడు. నేను కడుపుకి చేతులు అడ్డు పెట్టుకుని తప్పించుకోవడానికి ప్రయత్నించాను. నీ కడుపులో పిండానే కాదు, నిన్ను కూడా కిరోసిన్ పోసి తగలబెట్టేస్తాను, జాగ్రత్త అని బెదిరించి గదిలోకి వెళ్ళిపోయాడు. ఈ సన్నివేశం కోసమేనా నేను ప్రొద్దుటి నుండి అంతగా ఎదురు చూసింది? ఏడవడానికి నా కళ్ళల్లో నీళ్లు మిగలలేదు. మాధవి అందుకే చెప్పింది అవి రేషన్ గా వాడుకోమని. నా పెదవుల మీదకి నిస్సారమైన నవ్వొకటి వచ్చింది. సాయంత్రం విరించి అన్నాడు, నాకు అప్పట్లో ప్రేమని వ్యక్తం చేయడానికి సరైన పద్ధతి తెలియలేదని. ఒకడికి ప్రేమని ఇవ్వడం తెలీదు. రెండింటికి నేనే బలైపోయాను. ప్రొద్దుట లేవలేకపోయాను. అలాగే పడుకుని ఉండిపోయాను. పాలవాడు వచ్చి పిలిచి పిలిచి వెళ్ళిపోవడం, పని మనిషి రావడం, పనులు చేయడం అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. అయినా లేవలేకపోతున్నాను. కడుపంతా బిగబట్టినట్టుగా ఉంది. అత్తయ్య వచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తుందేమో. అమ్మో, ఆవిడతో వెళితే కొడుకు మాట మీద అబార్షన్ చేయించేస్తుంది. కడుపు మీద చెయ్యేసి నిమురుకుని, ఇంకా రూపం రాని నీ మీద ఎందుకమ్మా ఈ రాక్షసులకి ఇంత కక్ష అనుకున్నాను. ఆలోచిస్తే అన్నిటికీ కారణం డబ్బే అని తోచింది. బహుశా ప్రియంవద డబ్బే వ్యాపారానికి పెట్టుబడిగా పెట్టి ఉంటారు. మార్కెట్లో వీళ్ళ కాస్మెటిక్స్ కి మంచి గిరాకీ ఉంది. ఆమె భర్తకేం గొంతు ఉన్నట్లు లేదు. మామయ్య ఈనాడు ఇంత పొజిషన్ లో ఉండటానికి ఆవిడే కారణమై ఉంటుంది. అందుకే ఆనంద్కి ఆవిడకి ఉన్న అక్రమ సంబంధాన్ని ఆనందంగా స్వీకరించారు. తాళి కట్టడానికి వీల్లేకపోయింది, కానీ ఆ ఇంటి కోడలి స్థానం ఆవిడదే. అత్తయ్యకి మామయ్యకి ప్రియ పేరు నోట రాని క్షణం ఉండదు. జయంతికి కూడా సిగ్గులేదు. ప్రియ తెచ్చిన బట్టలు, ప్రియ తెచ్చిన కాస్మెటిక్స్, ఎంతసేపు ఇవే కబుర్లు. ఆవిడకన్నా సిగ్గు లేనివాడు ఎప్పుడు అత్తారిల్లు పట్టుకుని వేలాడే ఆ అల్లుడు. అసలు వినోద్ ఆనంద్ ముందు సిగ్గు లేకుండా ఎలా తిరగగలడో నాకు అర్థం కాదు. నేనంటే పని మనిషి హోదాలోకి తెలిసే వచ్చాను. వినోద్ ఎందుకు నోరు మూసుకొని పడి ఉంటున్నాడు? ఆ ఇంట్లో ఎవరికీ వెన్నెముక లేదని నాకు అర్థమైపోయింది. కూరలు తెప్పించడం దగ్గర నుంచి కోడలు నెలతప్పడం వరకు ప్రియంవద అంగీకారం లేకుండా జరగకూడదు. జరిగితే ఆ కోణంలో ఆలోచిస్తుంటే నాకు బ్రతకాలనే ఆశ కలుగుతోంది. ఏదో తెలియని కసే బ్రతుకు మీద తీపిని పుట్టిస్తుంది. అది లేకే చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆనంద్ ఆఫీస్ కి వెళ్తూ వచ్చి, అమ్మ వస్తుంది, వెళ్ళు, వెళ్ళి ఆవిడ చెప్పినట్లు విను, లేకపోతే తెలుసుగా అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. నాకు మాట్లాడటానికి ఓపిక లేదు. అలాగే పడుకుని ఉండిపోయాను. పక్కకి తిరుగుదామంటే కూడా చేత కావడం లేదు. డోర్ బెల్ మ్రోగుతోంది. అత్తయ్య వచ్చి ఉంటుంది అనుకుని గాని ఏడుపు తన్నుకొచ్చింది. దిండులో మొహం దాచేసుకున్నాను.
దగ్గరకొస్తున్న అడుగుల చప్పుడు వినిపిస్తుంది. ఎక్కిళ్ళు పెడుతూ అలాగే పడుకున్నాను. అడుగుల శబ్దం నా మంచం దగ్గరకొచ్చి ఆగింది. వద్దు, నా కడుపులో బిడ్డని చంపొద్దు. నేనేం అపకారం చేశానని నన్నింతలా ఏడిపిస్తున్నారు? మీరెన్ని బాధలు పెట్టినా నోరు మెదిపి ఎవరికీ చెప్పుకోనన్నా చెప్పుకోవడం లేదు కదా. ఎందుకిలా హింసిస్తున్నారు? ప్లీజ్ నన్ను నా మాన వదిలిపెట్టండి. ఇంకా నేనేం కోరను, నన్ను తల్లినవనివ్వండి అని వలవలా ఏడ్చాను. నా తల మీద ఓ ఆత్మీయమైన స్పర్శ. ఆశగా తలెత్తి చూశాను. విరించి నిలబడి ఉన్నాడు. మీరా అని లేవబోయాను. కానీ లేవలేకపోయాను. తలుపు తీసే ఉన్నా లోపలికి రాకూడదనుకో, కానీ నువ్వు ఏడుస్తున్న ధ్వని విని ఉండలేక వచ్చేశాను అన్నాను. నేను లేచి పైట సరిచేసుకుని కూర్చున్నాను. బుగ్గల మీద ఎండిపోయిన చారికలు, నుదుటి మీద గాయం, మెడ క్రిందుగా వాతలు తేలిన చర్మంతో అతని ముందు పడడం నా దురదృష్టం. నిన్న గుళ్ళో చూసి నీ జీవితాన్ని చాలా గొప్పగా ఊహించుకున్నాను. ఇలా రాకపోయినా బావుండేది. నిన్నిలా my God ఎందుకు ఇలా చేస్తున్నాడు అన్నాను. ఏం లేదు, బాగానే ఉంది, బాగానే చూసుకుంటాడు అతని వైపు చూడకుండా అనేసి రండి హాల్లో కూర్చుందాం అని లేచాను. విరించి నా భుజం మీద చెయ్యి వేసి, మొత్తం తెలిసిపోయింది, అయినా భారతీయ మహిళవి కాబట్టి ఇంకా దాచాలని చూస్తున్నావు, ఏదైనా డౌరీ ప్రాబ్లమా అడిగాడు. ఆ విషయంలో అతనలా చెయ్యి వేసి మాట్లాడడం నాకు ఏమీ తప్పనిపించలేదు. పైపెచ్చు ఆ మాత్రం స్వాంతనకే కరిగిపోయి అతని గుండెల్లో తలదాచుకోవాలనిపించింది. చెప్పు, వరకట్న బాధితురాలివా అడిగాడు. కాదు, వాళ్ళ బోలెడు బంగారం ఎదురిచి నన్ను కొనుక్కున్నారు, పుత్తడి బొమ్మ పూర్ణమని అన్నాను. మరెందుకిలా అని అడిగాడు. ప్రపంచంలో ఒక ప్రసిద్ధిగాంచిన జవాబు లేని ప్రశ్న. మరెందుకిలా? అన్నీ బాగానే ఉంటాయి, పైకి కనిపిస్తాయి, లోన చూస్తే పుచ్చులుంటాయి, మరెందుకిలా? నేను అతనికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండగానే అత్తయ్య గొంతు వినిపించింది. సుమతి, ఏం చేస్తున్నావు అని. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.